ప్రతి బాయిల్డ్ మిల్లులో వెలువడిన మురుగునీటిని శు- శుద్ధి చేసే యంత్రాంగం ఉంటుంది. అందుకు ప్రత్యేకమైన ప్లాంట్ ఏర్పాటు జరుగుతోంది. కానీ అది తూతు మంత్రంగానే వినియోగిస్తున్నారు. ఆ నీటి శుద్ధ ప్లాంట్ను వినియోగించడమే కొన్ని సంవత్సరాలుగా మానేశారు. అదే అంటున్నా కదా, వీళ్ళకి ఏంటంటే దాన్ని మెయింటైన్ చేయాలంటే మళ్ళీ శాలరీలు వీళ్ళందరినీ మెయింటైన్ చేయాలంటే వీళ్ళకి పైసలు సంపాదించినట్టు మంచిగా సంపాదించుకుంటారు. కానీ లాభాలు ఇక బిజినెస్లు ఇవన్నీ ఎక్కువైపోయినాక ఎవరు ఎటు పోతే మాకేంది, ఎవరి ప్రాణాలు ఎటు పోతే మాకేంది అన్న యాంగిల్ వీళ్ళు వచ్చేస్తారు. కాబట్టి అగో వాటర్ ప్లాంట్ ఏదైతే నీటిని శుద్ధి చేసే ప్లాంట్ ఉన్నా కూడా దాన్ని ఉపయోగించడమే మానేసిండు కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి. సో అందుకనే ఎట్లా కాలువలు ఉన్నాయి కదా అలా కలిపేసేసేయండి, ఎవరు చూస్తారు ఏందనుకొని ఆ ధోరణిలో వీళ్ళందరూ ఉన్నారు. సో ఇప్పుడు లాస్ట్కి మొత్తానికి ఏమైంది, వీళ్ళు ఎన్ని రోజులు చేసినా ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా బయటపడడం జరిగింది. ఆ ప్లాంట్ ఏర్పాటు చేసినప్పటి నుంచి కూడా వాటిని వినియోగించడమే మానేశారు. దాంతో మిల్లుల నుంచి వెలువడే వ్యర్థాల మూలంగా మంచినీటి కాలువలు మొత్తం కాలుష్యమైపోతున్నాయి. మిల్లులు సాగిస్తున్న ఈ దుర్మార్గం మూలంగా ప్రజల ప్రాణాలకు హాని జరుగుతోంది. ఆ వ్యర్థాలు ప్రజలకు ప్రాణ సంకటనగా మారుతోంది. అధికారులకు పట్టిన అవినీతి రోగం ప్రజల ప్రాణాల మీదకు వస్తుంది. మిల్లుల మూలంగా ఆ నీరు కొన్ని సంవత్సరాలుగా కాలువలు చేరడం వల్ల కాలువలు కూడా పూర్తిగా ధ్వంసమైపోతున్నాయి. ఎక్కడికక్కడ కాలువలకు చెందిన రిటైనింగ్ వాల్స్ దెబ్బతిని పోతున్నాయి.